Hi friends, welcome back to our channel PSR tomato rate. Friends, ఈరోజు ఈ వీడియోలో వేలంపాట అయిపోయినాక అన్ని మార్కెట్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ముందుగా మదనపల్లి మార్కెట్ వచ్చేసి మదనపల్లి మార్కెట్లో 30 కేజీల బాక్సు 800 రూపాయలు అయితే టాప్ ధర అయితే పలికింది. 800 రూపీస్ అయితే టాప్ ధర అయితే పలికింది. ఎక్కువగా 150 రూపాయల నుంచి 700 రూపాయల మధ్య అయితే మార్కెట్ అనేది ఎక్కువగా జరిగింది మదనపల్లి మార్కెట్లో. తర్వాత కలికిరి మార్కెట్ చూసుకుంటే కలికిరి మార్కెట్ 50 రూపాయల నుంచి 500 రూపాయలు 15 కేజీల box. 50 rupees to 500 rupees 15 kg box Kalikiri market. తర్వాత కలకడ మార్కెట్ టాప్ ధర 500 రూపాయలు. అలాగే చింతామణి 14 కేజీల బాక్సు టాప్ ధర 450 రూపాయలు. పలమనేరు టాప్ ధర 450 రూపాయలు. కోలారు టాప్ ధర 50 రూపాయల నుంచి 500 రూపాయలు. నాటుకాయలు 50 రూపాయల నుంచి 700 రూపాయలు. హైబ్రిడ్ కాయలు కోలారు మార్కెట్ 15 కేజీ బాక్సు. తర్వాత ఢిల్లీ వచ్చేసి 800 రూపాయలు టాప్ ధర 20. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 500 రూపాయలు. అనంతపురం 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 450 రూపాయలు. అలాగే ఈరోజు జరిగిన మహారాష్ట్రలో సంభాజీనగరు 150 రూపాయల నుంచి 750 రూపాయలు 20 కేజీల బాక్సు. మెయిన్ ధరలు తగ్గడానికి గల కారణాలు ఏమంటే మహారాష్ట్రలో అయితే కాయలు అనేది 6-7 మార్కెట్లో కాయలు ఒకేసారి రావటం వల్ల మన సైడ్ మార్కెట్ ధరలు అయితే తగ్గుతున్నాయి. ఇంతకుముందు మహారాష్ట్రలో ఓన్లీ ఒక నాసిక్లో మాత్రమే టమాటాలు వచ్చేవి. ఇప్పుడు నాసిక్, పింపులుగాము, లాతూరు, సంభాజీనగరు, షోలాపూరు, అలాగే సంగమనేరు ఈ ఏరియాల నుంచి అయితే కాయలు అయితే వస్తున్నాయి. మొత్తం 5-6 మార్కెట్ల నుంచి అయితే మహారాష్ట్రలో కాయలు అయితే వస్తున్నాయి. దానివల్ల మనకి రేట్లు అనేది తగ్గుతున్నాయి. ప్రతి సంవత్సరం అంతేను. ఈ ఆగస్టు 15 పైన మహారాష్ట్ర కాయలు ఎక్కువగా వస్తాయి. అలాగే మన మార్కెట్లు కూడా డౌన్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఇండియాలో ప్రతి ఒక్క మార్కెట్కి మహారాష్ట్ర కాయలు అయితే వెళ్తుంటాయి. మన కాయలతో పాటు మహారాష్ట్ర కాయలు వెళ్తాయి. మెయిన్ మన దగ్గర నుంచి వెళ్ళాలంటే మనకి ఎక్స్పోర్ట్ అనేది లాంగ్ అయిపోద్ది కదా. అదే మహారాష్ట్ర నుంచి అయితే దగ్గర కాబట్టి వ్యాపారస్తులు అయితే మహారాష్ట్ర మార్కెట్ల నుంచి లోడింగ్ చేసి ఇటు ఢిల్లీకి కానీ, ఛత్తీస్గఢ్, రాజస్థాను, తర్వాత ఈ వెస్ట్ బెంగాలు, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, కొన్ని రాష్ట్రాల్లో అయితే తెలంగాణ, అన్ని రాష్ట్రాలకైతే మహారాష్ట్ర కాయలు వస్తున్నాయి. మన సైడు ఓన్లీ మన కాయలు వచ్చేసి ఓన్లీ లోకల్లో మాత్రమే వెళ్తున్నాయి. లోకల్ అంటే లోకల్ మార్కెట్లు ఉంటాయి కదా, లోకల్ మార్కెట్లు మాత్రమే మన కాయలు అయితే వెళ్తున్నాయి. దానివల్లే రేట్లు అయితే పెరగటం లేదు. వ్యాపారస్తులు చెప్పేది ఏమంటే ఈ సెప్టెంబర్లో కూడా ఇవే రేట్లు కొనసాగే అవకాశం అయితే ఉందంటున్నారు. 15 కేజీల బాక్స్ వచ్చేసి ఒక 400 500 మధ్యలో అయితే మెయింటైన్ అయ్యే అవకాశం ఉందని వ్యాపారస్తులు అయితే చెబుతున్నారు. చూడాలి మరి ధరలు ఎలా ఉంటాయనేది. ధరలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాము, అసలు ఎప్పుడు ఎంత రేటు పడిద్ది అనేది ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అయితే ఎక్స్పెక్ట్ ఒక్కొక్కసారి పెరిగిద్దంటే తగ్గుతుంది, తగ్గుద్ది అంటే పెరుగుతుంది. కానీ ధరలు అయితే ఇవే ధరలు కొంచెం అటు ఇటుగా నడవచ్చు, కానీ భారీగా అయితే వెళ్ళే అవకాశం లేదని చెబుతున్నారు. అలాగే మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సెప్టెంబర్లో ధరలు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. లైవ్లో ఎవరెవరు ఉన్నారో మీకు ఎంత ఎక్స్పెక్ట్ అనుకుంటున్నారో మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. వ్యాపారస్తులు అయితే 400 500 15 కేజీల బాక్స్ అయితే తగ్గకుండా అయితే మెయింటైన్ అయిద్ది అని అంటున్నారు సెప్టెంబర్ నెల మొత్తం. చూడాలి మరి ధరలు అనేది ఎలా ఉంటాయి అనేది. ప్రజెంట్ అయితే బయట రాష్ట్రాలు అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. ఈ జమ్మూ కాశ్మీరు, ఢిల్లీ ఆ ఏరియాలో అయితే వర్షాలు అయితే భారీగా పడుతున్నాయి. తర్వాత బయట రాష్ట్రాల్లో ధరలు చూసుకుంటే ఈరోజు అయితే అన్ని మార్కెట్లు ఒకలాగే ఉన్నాయి. టాప్ వచ్చేసి వెస్ట్ బెంగాల్లో అయితే 1000 రూపాయలు పడుతుంది 25 కేజీల బాక్సు. ఢిల్లీలో వచ్చేసి 800 రూపాయలు. బయట రాష్ట్రాల్లో కూడా 1000 రూపాయల లోపే వెళ్తుంది మార్కెట్ అనేది. కాయలు ఎక్కువగా రావటం వల్ల మనకి రేట్లు అనేది తగ్గుతూ వస్తున్నాయి. సెప్టెంబర్లో కూడా ఇవే ధరలు ఉంటాయన్నారు. చాలామంది 2000 1500 వెళ్తున్నాయి అంటున్నారు. మరి చూడాలి. ప్రస్తుతానికి వ్యాపారస్తులను కనుక్కుంటే వాళ్ళు చెప్పేది ఏమంటే ఇవే ధరలు కొనసాగుతాయి సెప్టెంబర్లో కూడా అని అంటున్నారు. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏ ఏరియా నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయగలరు.